మనిషి వాక్యం చెప్తుంటేనే మీకు అట్లుంటే, యేసు ప్రభు వాక్యం చెప్తుంటే, యేసు ప్రభు బోధిస్తుంటే ఆ యాత్రకి వెళ్ళిన ప్రజలు మైమర్చిపోయి వింటుంటారంటండి. హల్లెలూయా. యేసు ప్రభువే స్వయముగా యెరూషలేము దేవాలయములో ఉండి వెళ్ళిన ప్రజలందరినీ చూసి, నా బిడ్డలారా, నా కుమారుడా, నా కుమార్తె అని ఆయన స్వయముగా నిన్ను సూటిగా చూస్తూ వాక్యం చెప్తుంటే ఎట్లుంటుందిరా? ఇవన్నీ ఆలోచిస్తుంటే ఇప్పుడే రాకడొస్తే బాగుండు అనిపించింది. వాక్యం ధ్యానించినప్పుడేమో పిల్లలకు పెళ్ళి, పిల్లోడికి పెళ్ళి, అప్పులు పప్పులు పరిస్థితులు ఇవన్నీ గుర్తొస్తాయి. వాక్యం దగ్గరకు వస్తే, ప్రార్థన దగ్గరకు వస్తే ఎవరు ఎటుపోతే నాకేం, రాకడొస్తే చాలు వెళ్ళిపోతా, తొందరగా రా ప్రభువా అనిపించింది. యేసు ప్రభువు యాకోబు మందిరంలో, యేసు ప్రభు యెరూషలేము దేవాలయములో బోధిస్తూ ఉంటే, ఆయన స్వయంగా బోధిస్తూ ఉంటే, నీ ముఖంలోకి సూటిగా చూస్తూ బోధిస్తుంటే ఎంత పరవశమండి. జనాలు సంతోషిస్తున్నారట. యెహోవా పర్వతమునకు మనము వెళదాము రండి. వెళ్తే ఏంటక్కడ? ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. మనం ఆయన త్రోవలలో నడుచుకుందాము రండి. ఆయన మాట్లాడతాడు యేసు. అయితే ఆయన చెప్పిన మాటలు విని ఆయన త్రోవలలో మనం నడుచుకుందాం అని ప్రతి మనుషులు చెప్పుకుంటూ ఉంటారట. చెప్పుకొని ఆ యొక్క పర్వతం మీదకి, ప్రభు ఉన్న స్థలమునకు ప్రజలందరూ యాత్రలు కట్టి వెళ్ళి స్వయముగా యేసును చూసి ఆయన చెప్పే మాటలు వింటారట.